కర్నూలు జిల్లాకు ఏమైనా న్యాయం చేసినారా? ఏమైనా ప్రత్యేక హోదా ఇచ్చినారా? ఆయన 10 సంవత్సరాలు మాకు ఆ పోలవరం డ్యామ్ పూర్తి చేసినారా? మా కర్నూలులకి, మా రాయలసీమ జిల్లాకి ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాను ఇచ్చినాడా? ఏంటి గురించి వస్తున్నాడు ఆయన? వేదవతి డ్యామ్ ఉంది, అది నది పారుతుంది, దానికి ఇరిగేషన్ ఎత్తిపోతల పథకం పెడతా అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినాడు. దాన్ని ఏమైనా పూర్తి చేసినాడని వస్తున్నాడా? గుండ్రేవుల డ్యామ్ ఉంది, గుండ్రేవుల డ్యామ్ శంకుస్థాపన చేసి ఎప్పుడో మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసి మన చంద్రబాబు నాయుడు కూడా చుంగిపోయినాడు. శంకుస్థాపన చేసి ఇంతదాకా దాన్ని మూసేయలేదు. మళ్ళీ దాని గురించి ఏమన్నా మేము గుండ్రేవుల డ్యామ్ కట్టించినాడని వచ్చినాడా చంద్రబాబు నాయుడు? నరేంద్ర మోడీ తీసుకుంటున్నాం మీరు. ఏమి మా దరిద్రం? నిన్న రైతులు ఉల్లిగడ్డలు గిట్టుబాటు ధర లేక సర్వనాశనం అయిపోయినారు. మాది రైతు రాజ్యం అని అంటారు, ఎక్కడ మళ్ళీ చెప్పు. ఇది మన రైతులకు న్యాయం చేశారా నరేంద్ర మోడీ గారు? విశాఖపట్నంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేసినారు. మళ్ళీ ఇన్నేళ్ళు దాన్ని గవర్నమెంట్ అనుమతించింది. మళ్ళా సుమారుగా అంటే 30 మంది ప్రాణాలు ఇచ్చినారు దానికోసం ఒకప్పుడు. యువకులు కానీ, స్త్రీలకు కానీ, ముసలి వారికి కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. లేదంటే ఈ నరేంద్ర మోడీని కానీ, ఈ చంద్రబాబు నాయుడు కానీ, ఈ పవన్ కళ్యాణ్ కానీ, జగన్ కానీ నమ్ముకుంటే నాశనం అయిపోతుంది రాష్ట్రం, దేశం. జగన్ వచ్చినప్పుడు ఏం చేసినాడు? భవన కార్మికులను నాశనం పెట్టినాడు. ఉరిలేసుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, రాష్ట్రాలు విడిచి పక్క రాష్ట్రాలు పోయినారు జగన్ వచ్చినప్పుడు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? వరి వేస్తే కాదంట 2 ఆవులు ఇస్తాడంట. మళ్ళీ ప్రతి ఒక్కరు 2 ఆవులు తీసుకొని బతుకుదామా మళ్ళా? ఇది ఎక్కడ న్యాయం చెప్పు? భారతదేశంలో వ్యవసాయానికి ఒక తొలి మెట్టు ఎక్కడ లేదు. మన భారతదేశం వ్యవసాయం మీద బతికేది. వ్యవసాయం ఉంటేనే ఈ దేశంలో ఫ్యాక్టరీలు ఉంటాయి, డాక్టర్లు ఉంటారు, లాయర్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, ప్రజలు ఉంటారు, అందరు ఉంటారు. ఫస్ట్ రైతులకి న్యాయం చేయండి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. మీరు ఫస్ట్ రైతులకు న్యాయం చేయండి, కార్మికులకు న్యాయం చేయండి, కార్మికులకు ఫ్యాక్టరీలు కట్టేయండి. యువకులు ఉద్యోగాలు లేక రోడ్ల పాలైనారు, ఆటలు తోలుకుంటున్నారు, రిక్షాలు తోలుకుంటున్నారు, వ్యసనాలకు లోనైనారు, మందులు తాగి రోడ్ల మీద తిరిగి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకున్నాయి.
దయచేసి మా రాష్ట్రానికి న్యాయం చేకూరుస్తారని నరేంద్ర మోడీకి తెలపరుస్తున్నాను. చంద్రబాబు నాయుడు మీకు కూడా తెలపరుస్తున్నాను. మీరు ఎక్కడ అల్తీ ఏదో ఎక్కడ ఏమో చెప్తారు శామత, ఎక్కడ సందు దొరికితే అక్కడ దూరుతారు, ఎక్కడ దొరకకుంటే అందరిని తిడతారు. ఇది మీరు నేర్చుకున్న విద్య. ఏమి రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. భారతదేశంలో ప్రతి పౌరునికి హక్కు ఉంటుంది, ప్రతి పౌరునికి నిలబెట్టి అడిగే హక్కు ఉంటుంది. కానీ ఈ దేశంలో మనిషికి హక్కు లేదు, పేదవానికి హక్కు లేదు, వెనకబడిన వానికి హక్కు లేదు. ఏలిన వాడే 4-5 సార్లు ఏలుకున్నాడు. బీసీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, మైనార్టీ సోదరులారా, ప్రజలారా, మనందరం ఎదగాల. ప్రతి ఒక్కరూ ఇల్లు, మంచి ఫుడ్డు, మంచి బట్టలు, ప్రతి ఒక్కరికి కారు, ఇలా అన్ని సౌకర్యాలు ఉంటేనే ఇది స్వతంత్ర భారతదేశం అవుతుంది. లేదు ఒక్కడే అనుభవించాలంటే ఇది స్వతంత్ర భారతదేశం కాదు. ప్రతి ఒక్కరూ ఆనందంగా స్వేచ్ఛగా బతకాల, అదే స్వతంత్ర భారతదేశం. జై కాంగ్రెస్.
ఉపయోగపడేది ఒక ప్రాజెక్టు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ప్రజలకు ఉపయోగపడేది ఏదన్నా పెద్ద సంస్థని, ఒక పెద్ద ప్రాజెక్టుని కడుతుంటే మరి అక్కడ ఆ పెద్ద మహాసభ, ప్రజలకు మేలు జరిగే మహాసభను ఏర్పాటు చేయడం చూశాం మనం. ఈరోజు జిఎస్టి మహాసభ అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. మరి జిఎస్టి మహాసభ అనేది ఏందో అర్థం అవుతలేదు. ఇప్పుడు ఒక గుండ్రేవుల ప్రాజెక్టు కడుతున్నాము, ప్రజలంతా పిలిచండి కర్నూలు జిల్లా ప్రజల్ని. మరి ఆ ప్రాజెక్టు వలన ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది, ఎంతమందికి మరి రైతులకు లాభం చేకూరుతుంది? ఒక మహాసభ ఏర్పాటు చేస్తున్నాం, కర్నూలు ప్రజల్ని పిలిచండి అంటే దానికి ఒక అర్థం ఉంది. మరి మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆయన డిజిటల్ ఇండియా అని చెప్పేసి మరి ఆయన ప్రారంభించడం జరిగింది. డిజిటల్ ఇండియా అని చెప్పేసి మరి ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉంది, నెట్ బిఎస్ఎన్ఎల్ అంటే భారత్ నెట్ అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది స్టార్టింగ్ ఏపీ ఫైబర్. మరి ఎక్కడ మాత్రం ఆ ఫైబర్ మాత్రం కనపడడం లేదు. మరి అదేవిధంగా రిలయన్స్ వాళ్ళతోని కుమ్మక్కయ్యి మోడీ గారు ఈరోజు జియో నెట్ మనకు పరిచయం చేసిన ప్రజలకు. మరి జియో నెట్ 2 నెలలు ఫ్రీ తీసుకోండి, తర్వాత డబ్బులు తీసుకుంటామని చెప్పేసి ప్రతి ఇంట్లో జియో నెట్ని ఉపయోగిస్తున్నారు ఈరోజు. అది మనకు తెలియకుండా దానికి మనం బానిసలమవుతుంది. ఆ విధంగా మొత్తం తీసుకొని పోయి రిలయన్స్ వాళ్ళకు మరి ఈ రోజు ఉన్నటువంటి నెట్ను అంతా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత జిఎస్టీ తీసుకొచ్చారు. జిఎస్టీ అంటే ఏంది? ఏదైనా కానీ నువ్వు ఒక వస్తువు కొనుక్కుంటే దానిపైన మనం కనీసం హోటల్లో మనం డబ్బులు పెట్టి మనం భోజనం చేయడానికి పోతే కూడా జిఎస్టీ అంటున్నారు. జిఎస్టీ అంటే కేంద్రానికి సగము, మరి రాష్ట్రానికి సగం. మరి మన రాష్ట్రానికి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా వీళ్ళు అంటే, జిఎస్టీ అంటే ట్యాక్స్ మనం ఏమైనా ఇస్తున్నామంటే ఫస్ట్ జిఎస్టీ కేంద్రం పోతుంది, తర్వాత ఆ కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇస్తే ఇస్తుంది, లేకపోతే లేదు. మరి అదేవిధంగా మరి ఓసారి మోడీ గారు లాస్ట్ 2-3 ఏళ్ళ కిందట వైజాగ్ వచ్చినప్పుడు తెల్లవారుజామున 5 గంటలకు లేచి బీచ్ రోడ్డులో బీచ్లో ఒక గోనె చేసుకొని నెత్తి మీద భుజం పైన ప్లాస్టిక్ డబ్బాలు ఏరుకుంటూ పోయి చూసాం. అంటే ఈ దేశంలో ప్లాస్టిక్ రహిత దేశాన్ని చేస్తానే నేను.
గత 10 సంవత్సరాల క్రితము మీరు తిరుపతి సాక్షిగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని మాట ఇచ్చారు. మరియు వెనుకబడినటువంటి జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, కర్నూలు జిల్లా కావచ్చు, అనంతపురం కావచ్చు, కడప కావచ్చు, చిత్తూరు కావచ్చు, సొంతము మీరు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వాసి ఉండి కూడా మీరు ప్రత్యేక ప్యాకేజీ తేలేకపోయారు. ఈరోజు మీరు కేంద్రంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వంలో. అప్పటికి కూడా ఈరోజు మీరు పోలవరము కంప్లీట్ చేయలేకపోతున్నారు. మరియు ప్రత్యేక హోదా మీద అసలు మీరు ఎటువంటి మాట కూడా చెప్పలేకపోతున్నారంటే అది చాలా బాధాకరమైన విషయం. మరియు నరేంద్ర మోదీ గారు యువకులకు ప్రతి ఒక్క సంవత్సరము 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వట్లేదు. ఉపాధి చేస్తా అన్నారు, ఉపాధి కూడా కలిగించలేకపోతున్నారు.